నిద్రపోతున్నాడు.
నిద్రపోయే సమయం గంగ కళ్యాణం చూసింది.
ఆ
పుట్టల భగవంతుడైన మహావిష్ణుకు పాలు చిరవాలని ఇది మేసి మేసిన యాభై మెల్లెత్తి చూసే
ఆ మీద మీద యావ మెల్లతో చూసా
ఎక్కడ గోపికడు జాడలేడు.
ఎక్కడ గోపికడ జాడలేడా
ఓ చల్లగా మెల్లగా యా వెళ్ళినాదో
మెల్లగా మెల్లగా వెళ్ళినాదా
పుట్టగానక యావ సక్కెళ్ళినాదో.
పుట్టగడగా తక్కెళ్ళినాదా
ఈ పుట్ట చుట్టూ తల్లి ముమ్మారు తిరుగు
పుట్ట చుట్టూ తల్లి మమ్మారు తిరిగా
పుట్టమయ్యం కాని గొప్ప దొరికిందో ఆ గొప్ప దొరికిందో
పుట్ట భయంగాడు పొడిగిందా కప్పుడు కింద.
నాలుగు కాళ్ళు చేసింది, నాలుగు చెంట్లు చేసింది. పుట్టలో దేవుడికి పాలిచ్చినాదో.
అవునా
ఓరెంత దగ్గరదమ్మా కవులే పాలావా.
పుట్టల దేవుడికి పాలచేయరాదు ఎంత దగ్గర కబుర పల్లావు.
కడుపు నిండా మహావిష్ణు పాలు భుజించాడు. గుల్ల గొప్పను చూస్తాడు. తుళ్ళిపడలేసాడు గొల్లల కోరోడు.
అవునా
ఆవుల్ని దూడల్ని తోలుతోన్నాడు.
తెలుగుడే తేడా గొల్లగారాడు అవులే దూడలే దూలన్నాడు.
గోపన్న ఇలారా ఇలారా బాబు ఇలారా బాబు, మన కౌలు పళ్ళు అనుకుని ఎన్నాళ్ళైందయ్యా?
ఓయ్
ఇవాళకి ఆరు మాసం ఆరుల మధ్యన పోయిందండి.
ఆరు మాసాల ఆరు మధ్యాహ్నం అయ్యింది.
ఆ
అవునండి.
ఇప్పుడు వరకు మన కౌలు పళ్ళు తీసుకొచ్చావా?
ఆ
ఆ పాదం మీరు అడగలేదండి, మీరు తెమ్మని అడగలేదు, నేను తీసుకురాలేదండి.
ఆ పాలు ఆ రేపన్న రోజున నాగుల సౌతి
ఆ
ఆహా, అవునండి,
నాగేంద్రుడికి పుట్టలో పాలు పోయాలి. కౌలు పళ్ళు పాలు ఖచ్చితంగా తీసుకురావాలి
ఆ
ఖచ్చితంగా తీసుకురావాలండి.
తీసుకురావాలి. ఆ మాటలకి తిన గొల్ల గోపన్న
అలాగేనండి.
ఆ
ఎలాగా
అయ్యయ్యో ఓ రాజా
ఓ గొల్లాల అబ్బాయమ్మ,
ఎలాగా ఉన్నారమ్మా
అయ్యయ్యో మహారాజా,
గల్లావాల భయమా
ఓ మందార అయ్యమ్మ,
అయ్యయ్యో ఓ రాజా
ఓ వెనకాల దోడేనర్రా,
ఆ ముందర ఓయమ్మా
అయ్యయ్యో మహారాజా.
ఎలగాల దూడోయమ్మా.
ముందరావు వెనకాల దూడ నోరుగల మందల్ని దొడ్లో పెడేసి ఈ మహానవాడు గొల్ల గోపన్న కవులు పళ్ళు ఒక దూడ నిడిసి పెడుతున్నాడు గోయిందో.
అవునవును. ఆ
ఓహా ఓ
వావ్
ఓ ఆ ఓ దూడ మంచి ఓహా ఓ ఓహా ఓ ఆ పాలు తాగు ఆ పాలు తాగు దూడ పాలు తాగు.
తాగు బాబు తాగు, అది రా తాగమ్మ తాగు, తాగమ్మ తాగు, తాగమ్మ తాగు, తాగమ్మ తాగు. ఓయ్ రాగదు తాగు రమ్మ చేయద్దు.
ఓ రమ్మంటే
అబ్బాయి రాదది, ఒకసారి అంటుకుంటే రాదది
రమ్మంటే రాదు, ఎలమంటే అవుతుంది.
మరే.
అక్కడ కూర్చో అక్కడ కూర్చో.
ఓయ్
ఓ ఓ అయ్యి బాబోయ్, మంచి దూడ దొరికిందిరా పిల్లది, కాల్చి తినేస్తుంది అట్టుకు నేను.
మరే అక్కడ ఉండమ్మ దూడమ్మ, అక్కడ ఉండు.
ఆ మాటలాకి గొల్ల గోపన్న ఈ గొల్ల గోపన్న ఆవు పాలు తెస్తామన్నాడు.
ఎలాగా
తిన్నికి రా అస్తానా తీస్తానా.
ఆవు పాలు తీతానా ఓ ఓ ఓ ఓ ఓ రెండు ఓ
రెండు జడు జడు ఓ ఓ ఓ ఓ ఓ.
ఓ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఓ ఓ ఓ బాబోయ్,
ఓ కుమ్మేస్తాడు బాబు నిన్ను.
ఒరే ఆవు నేను ఏముండదు దూడ.
ఓ ఓ దూడ మంచి దూడ దొరికింది నీకు. ఓ ఓ అయ్యి బాబు ఉన్నాడు. ఓ ఓ రే బాబు గోపన్న
ఓరే ఉన్నావరా? ఉన్నావా లేదా?
అయిపోయావు.
యాయ్ బాబా, అయ్ మా అమ్మ, అయ్ యాయ్ బాబోయ్, రత్మే నత్తమేట్రా నత్తం.
ఒరే అందరికీ ఎర్రగా ఉంటుంది, నీకు తెల్లగా ఉంటుంది ఇట్రా.
ఒరే నత్తం కదరా రత్తం,
నత్తం వచ్చేస్తుందండి.
అదేట్రా ఎలా వస్తుంది కలరు? అయ్
అయ్యా మా ఆవిడ సంబరం కలక అంటుంది బాబా, సయ్యిరిపోందండి.
యాయ్ బాబోయ్ అన్నదే. అయ్య బాబోయ్, ఏ పదేళ్ళొస్తే
సరిపోతీయాలంట
ఎంత పదివేలా
హాస్పిటల్కి వెళ్తానండి.
ఏ ఏం చేస్తాడు?
ఎందుకు?
సయ్యిరిపోందండి.
అయ్యి బాబు ఎలాంటి మాట.
అంబులెన్స్ ఫోన్ చేయండి సార్.
అంబులెన్స్ ఫోన్ చేయడం చాలా బ్యాలెన్స్ లేదు.
ఏయ్ నోర్మే, బ్యాలెన్స్ అయిపోయింది.
ఫోన్ మా వాడు ఫోన్ చేయండి, ఆయన ఫోన్ చేయండి
నేను ఫోన్ ఇచ్చి
ఆయన బ్యాలెన్స్ లేదు.
సార్. మరి భాస్కర్ ఫోను?
ఆడ ఫోనే లేదు.
ఆడ ఫోను బ్యాలెన్స్.
అయ్యో బాబాయ్, ఏమంటే రాజుగారా,
తేరా ఏయ్ ఏడన్నా చెప్పు చెప్పాను ఏడు.
ఈ నోరు తాడు పెట్టిన బాబు అది.
మా చిన్నపిల్లమ్మ ఈ అని ఎడుతుంది, నా పెద్ద కూతురమ్మ ఊ అని ఎడుతుంది, మా ఆవిడ ఎడుతుంది బాబయ్య.
నువ్వేమో అని ఎడుతున్నావా? ఎలారా? అయ్య బాబోయ్, అంత అలా ఎడుతుందా?
ఒరే
బాబాయ్
అయ్య బాబోయ్.
ఒరే గోపన్న, ఒళ్ళంతా రత్తాలేంట్రా?
ఏమండి రాజుగారు, మీరు మన ఆపాలు తీసుకురమ్మన్నారా?
ఓయ్ ఆవు పాలు తీసుకురమ్మన్నాను.
పాలు తెస్తే మన ఆవుల మందలోకి వెళ్ళానండి.
ఆవు పాలు తెద్దామని మందలోకి వెళ్ళావు, దూడకు బాగానే పాలు ఇచ్చింది.
దూడకు బాగానే పాలు ఇచ్చింది. నేను పాలు తెద్దామని వెళ్తే రాజుగారు ఎంత గట్టిగా లాగినా పాలు రావట్లేదండి, రక్తం చుక్కలు వస్తున్నాయి.
తీద్దామని వెళ్తే ఆ ఏమొస్తున్నాయ్యా? అయ్యి బాబోయ్
ఆ బాధకండి మన ఆవు నన్ను దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి తెగబడితే ఏంది రాజుగారు రక్తం వచ్చేస్తుంది.
ఆవు ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టి ఎక్కడ పెట్టి అదే అదే
గోపన్న కేత పరగరు అంటున్నారా?
ఏమనండి?
ఏమండి ఏమండి రాజుగారు, ఇదిగో మీ గొల్ల గోపన్న ఆవు పొల్లలేదండి, దారి చెట్టు ఎక్కి ఈత చెట్టు మీద పడిపోడు అంటున్నాడయ్యా.
ఓయ్
అయ్య బాబోయ్.
ఏమండి మీరు చూసారండి అప్పరా గారు, మీరు చూసారండి పడిపోతాం.
ఏమండోయ్ గురువుగారు, మన కేత అప్పారా గారికి ఒక డజన్ అంటుకులు ఇమ్మంటే ఈ రెండు గేళ్ళు ఇచ్చాడు.
ఆ ఆ ఆ ఆ రెండు గేళ్ళు ఇచ్చావా?
ఓరే నీకు నీకు చెప్పొద్దున పొద్దున్న నూట యాభై ఇచ్చాను నీకు,
సరిపోతుంది, ఇంకో పది రూపాయలు కావాలి.
నూట పది సరిపోదా?
ఒరే గోపన్న, ఆవు పాలమ్మేవో కొబ్బరికాయలమ్మేవో నాకు తెలియదు, కానీ రేపన్నా రోజు నాకు లుసవుతాయి, నాకెంతటికి పుట్టలో పాలు పోయాలి.
ఆయ్ ఆహా అవును
అమ్మగారు నేనునే బాబు
ఓయ్
ఓయ్
ఆ పాలు అట్టుకు రావాలి, రాకపోతే నీ శిర తీసేసి అది ఒక కోటకు మనకి ఎలగడతాను.
ఆ పాల్ ఈ శీర్షవదన్ రాజు గారు
దూదలంగా సీనిగడిది
అది నా బొదిలంక నర్రాల సీని గారు.
విశ్వాసరాడు ఎలా మరదండి
అది నెలకొత్త పొడసవ ఎల్లింగ్
శివగడది.
పట్టాడు.
ఎల్లింగ్ చేస్తుంటారు.
ఓయ్ ఓయ్
మరి మెంగ గ్యాప్ నాదండి.
మా ఇంకా గ్యాప్ నేదిరా బాబు.
ఈ దెబ్బతో ఆపాలు ఎవరు తాగుతారో చూస్తానా? ఆడంతు మీ అంతు ఉస్ పటక్.
పటక్ గోవింద.
గోయిందా ఆ మాట ఆలకించిన గొల్ల గోపన్న రోగాల మందలకి తోలు కలుతున్నాడు గొల్లల అమ్మా.
నూరు ముందరగే తోలుకుంటున్నాడు వల్ల మారేవమ్మ.
ఓ ఆవులే తోడనే తోలుతున్నాడమ్మా why Rama Ramayyo.
అవల్లే తోలుకుంటున్నాడమ్మో రామ రామయ్య.
ఓ ముందర యావో ఎనకాల తోడు why Rama Ramayya.
ముందర
నా శాసత్రి పరమదబో తోలకెళ్ళాడమ్మా why Rama Ramayyo.
రామయ్య. చదరే పరమో తోలుకెళ్ళాడమ్మ రామ రామయ్య.
మహానుభావుడు గొల్ల గోపన్నాపురాల మీద మా గహనగా నిద్రపోతా ఉన్నాడు. ఈ గంగ కళ్యాణం చూస్తుంది, పుట్టలో దేవుడికి పాలిచ్చి రావాలి.
అవును
అలాగని నాయన మేసి మేసిని ఆవో మెల్లెత్తే చూస్తుందో ఓ రెక్కాడ గోపికుడు ఆ దాడన్నా లేడు.
అవునంట. మెదే మెదనియావా మెల్లతే దోదుందా ఎక్కడ గొప్పగడు జడన్నాలేడు.
అవునంటూ నా పుట్ట కాడగా ఓ సక్కల్లే నాదో ఆ పుట్ట చుట్టూరు తల్లి ముమ్మారో తిరుగో. పుట్టమయంగా గొప్ప నొరికింది, నాలుగు కాళ్ళు చేస్తుంది, నాలుగు చెట్లు చేసింది.
అవును అవును
పుట్టలో దేవుడికి పాలిచ్చినాదమ్మా.
అవును
ఓ రక్త సక్కన యావో కవులే పల్లవా.
పుట్టలో దేవుడికి పాలు ఎంత దగ్గర యావో కొమల
కడుపు నిండా మహానుభావుడు పాలు భుజింతా ఉన్నాడు. ఈ గొల్ల గొప్పను తుళ్ళుపడి పైకి లేసి కళ్ళు నలుపుకుని ఏమంటున్నాడయ్యా?
లేచి ఏమంటున్నాడండి? ఎస్పి ఓయ్ పెసలావా? ఏ దేవుడు దేవుడు భగవంతుడ్రా. అయ్య బాబోయ్. ఏయ్ మీ ఆవిడ పాలా? మీ ఆవిడ పాలా?
పాలు.
ఓరే గోపనా, మీ ఆవిడ ఇంకే పాలుతున్నాను అడుగుతుంది గురుగారు.
అలాగనే నాయన మహానుభావుడు భయంకరమైన బొట్టు పెట్టుకుని గట్ర గుట్టలు తీసుకుని బొడ్డులో గొడ్డాల సర్రమల్లాగో,
అయ్య బాబోయ్. గొడ్డల గొడ్డలే తర్రమడలాగు,
బొడ్డులో గొడ్డాల సర్రమల్లాగో,
గొడ్డల గొడ్డలే తర్రమడలాగు,
ఓ నల్లరాళ్ళు మీద నూరుతున్నాడు.
నల్లరాడే మీద నూరుతున్నాడు. ఏ ఏ నల్లరాడది ఒరే తెల్లగొని చూడు, నల్లరాడు కాదురా.
రే గోపనా,
ఓయ్ సారీ చెప్పు.
రంగురాడు రంగురాడు. రే గోపన్న, నువ్వు గొడ్డలట్టుకుని ఎలా నూరుతుంటే ఆవిడ తలలో పేలు సైజుగా తొక్కినట్టు ఉంది. ఆ మాట్లాడితే సైలెంట్గా ఉంది. నాయన గిరగిర్ర గొడ్డాలు తిప్పుకుంటూ
ఓయ్ గిరగిర కొట్టాలి తిప్పకొట్టాడా,
ఓ నల్లరాళ్ళు మీద నూరుతున్నాడు.
నల్లరాడ మీద నూరుతున్నాడు.
ఇప్పుడు మెస మెరసేసి గుడ్లు ఎర్ర చేస్తా.
చేసి కొల్లర చేసా
ఓ గోపాల ఎత్తు చూపాడు.
ఎత్తల గోపాల ఎత్తు పేరు.
ఎప్పుడైతే గోపన్న గొడ్లట్టుకుని వస్తా ఉన్నాడు, ఈ యొక్క గొడ్ల శబ్దానికి మహావిష్ణువు చూస్తాడు.
ఆ ఆ ఓయ్
అరే రే రే రే, ఈ ఆరు మాసాల నుంచి ఈ కవులి పుల్లావు నా కడుపు నిండా పాలుస్తుంది.
అవును.
ఈ పాలు తాగిన పాపత్మునవుతాను, ఈ కవులి పుల్లావుకే కానీ దెబ్బ తగిలిందని మహానుభావుడు కవులి పుల్లావుకు మోపురంగా అంచాడు.
ఆ అవును. ఆ ఏం చేస్తున్నాడా?
ఈ గొల్ల గోపనం చేస్తున్నాడా? గిరిగిరిగిర్రా కొట్టాలి తిప్పుకుంటూనమ్మా. వాడు ఇసిరి కొట్టినాడు గొల్లల కుర్రోడా.
అవునా? కొట్టాలి అదే పోగొట్టుడా విసిరి కొట్టినాడు గల్లాల బాయ్.
ఆవుకు తగలకపోయి శివన్నారముతి చెంపకు తగిలేసింది గోయిందా.
ఆ గోవిందు
చెంపంతా దేవుడికి రక్తమయ్యిందో.
అవునా?
వాడు సరసల్లా రక్తాలు కారుతున్నాయో. రక్తమరకలు చూసి గొల్లవారబ్బాయి కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. ఈ కవులి పుల్లా ఏం చేస్తుందా?
ఏం చేస్తున్నా?
నాయన నా రావుడు బోనాలు సాలపూరి దేశాలు అవల్లే రాదు.
ఓయ్ నా రావణ బాణాలే
ఏ రావుడు బనాలే సవలాపూరి దేశాలు అవల్లే రాదు.
నా రావణ బాణాలే
సవలాపురి దేశాలు వెళ్ళిపోయింది. సవలాపురిలే మహారాజు గారు చూస్తాడు. ఈ ఆవు చూస్తే మందే, మన నూరు గల మందల కావులకి ఏమన్నా అయిందా, లేకపోతే కవులి పల్లావుకి ఏమన్నా అయిందా?
అవును. ఆ ఆ ఆ
అలాగని పన్నెండు మంది భోజనం చేసుకుని పల్లకిలో మహాదారి కొలువు తీరి, నాయన నా రావుడు బనాలు ముందుగా నాయన ఆవు చూస్తుందో,
ఆ ఆ ఓయ్ నా రావణ బాణాలే ముందుగా
ఏ రావుడు బనాలే వెనకాల రాజుగారి పల్లా కొత్తుందో.
నా రావణ బాణాలే వెనకాల రాజుగారి పల్లా వస్తుందా.
ఆవు మహారాజు గారు కలిపి శేషాద్రి పర్వతం వచ్చారు.
ఆ
శేషాద్రి పర్వతాన మన శివన్నారముతు చెంప పట్టుకుని సవలాపురేలే మహారాజు గారిని చూస్తే అంటా ఉన్నాడు, ఓ ఈ సవలాపురేలే మహారాజా, దీనికి అంతటికి మూల కారణం నువ్వు, అంతే కాబట్టి నీకు శాపనాగారం పెడుతున్నానన్నాడు.
ఆ ఏమని? ఆ అవును. ఆ ఓయ్
ఓ మహానుభావ, నాకు ఏమి శాపనాగారం పెడతావో పెట్టవై అన్నాడు.
ఆ
ఈ అడవులో ఏడు తాళ్ళు మృగమై చెంచిరించుగాక అన్నాడు.
ఓహో.
ఓ మహానుభావ, నాకు శాపనాకారం అంటే పెట్టేవు గాని నా యొక్క శాపనాకారానికి మూర్తి లేదన్నాడు.
ఆ కానీ ఆ
నువ్వు ఈ అవతారంలో సవలాపురిలే మహారాజు జన్మించావు.
ఆ ఆ
ఈ అవతారం సాలించి ఆకాశరాజు గారి కింద జన్మిస్తావు.
ఆ
నేను ఈ అవతారంలో మహావిష్ణు జన్మించాను.
ఆ ఆ
వచ్చే అవతారంలోని ఉగులాదేవి పెంపుడు కొడుకు కింద శ్రీనివాస నామకరణంతో వస్తాను.
ఆ
నీ కూతురు పద్మాదేవిని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తావు.
ఆ
అప్పుడు నీకు శాపనాకారం విమృత్తన్నాడు.
ఆ
పక్కనే ఉన్న గొల్ల గొప్పను కళ్ళు అనుకుని పైకి లేచి ఏమంటున్నాడయ్యా?
లేచి ఏమంటున్నాడండి?
ఓయ్ సందగడ చెప్పాం, మోహన్ బాబు, చిరంజీవి, బాలకృష్ణ అందరూ హైదరాబాద్లో ఉంటారు జూబ్లీ హిల్స్లో.
ఓయ్
మా బాబా ఈ బాబా మహాన బాబా.
ఏ బాబా? ఆ బాబే.
ఓ ఈ మహాన బాబా
ఓయ్
ఓయ్ ఆ
నువ్వులు తెలియక రాజాను మాట కోపం వచ్చి
ఆ ఆ
ఆ
నాకు తెలుసో తెలియకో
ఆ
ఆ ఆ
నా కొడుకు మమ్మల్ని కొట్టాను తండ్రి. కొట్టిన పాపానికి చేపలు కూరటవా?
ఆ చేపలు పొద్దున్న పొద్దున్న ఆదివారం కదా, కేత అప్పారావు గారు ఎడతారు నీకు చేపల కూర మాంసం కూర అని.
ఓయ్ మరే
చేపల కర్మండి.
చేపనాకారం అంటావా గోపన్న?
ఆ ఓయ్ ఆ
నువ్వు అవతారంలో గొల్ల గొప్ప జన్మించావు.
ఆహా
నేను అవతారం సాధించి పేరుందేవి గర్భాన్ని ఆరుగురు తర్వాత ఏడో వన్నై పడతాను.
ఆ
నా పేరు వెంకటేశ్వరుని అహంకారం చేస్తాను.
ఆ ఆ
ఏడో పర్వతాన్ని ఉంటాను. నువ్వు అవతారంలో గొల్ల గొప్ప జన్మించావు.
అవును.
అవును.
వచ్చే అవతారంలోని నీవు నెంబులు వారింటి పుట్టుగాక.
ఆ ఓ
నంబులంటే ఎవరండి?
నెంబులంటే సిక్కలున్న వారిని నెంబులు అంటారు,
ఆ
అవును,
అవునండి.
పిలకలున్న వారిని బ్రాహ్మణులు.
బ్రాహ్మణులు అంటారు.
బాబు పొద్దు పొద్దును పొద్దులేసి పూజలు పునస్కారాలు నిష్ఠలు నియమాలు తొలిదర్శునిదేర గోపన్న.
ఓయ్ ఆ అవునయ్యా.
ఏమండి బ్రాహ్మణ ఇంట్లో వద్దండి.
ఏ
యారాయా
అది ఇంట్లో పడుతూ రోజు పప్పు ఆవకాయ సాంబార్ ఇంక వేసేస్తారండి.
మరి ఆవిడ ఇంట్లో పుడతావేటి?
నాకు పప్పు పుడతా నాకు అప్పారు ఇంట్లో పుట్టించండి.
కేత అప్పార ఇంట్లో పుడతావేటి? వాళ్ళ కొంప తినేస్తావు.
అప్పారాగారి ఇంట్లో పుట్టో అనుకో మొత్తం కొంప తినేస్తాను.
కొంపదండి చికెన్ పీచే లగ్గ పీచే.
అరే బాబు వాళ్ళ ఇంట్లో వద్దు బాబోయ్. గోయిందా వెళ్ళిరా గోపన్న నువ్వు వెళ్ళిరారు,
గోవిందా ఎల్లరా గోపన్న నువ్వు వెళ్ళిరారా,
వెళ్ళిరా గోపన్న నువ్వు వెళ్ళిరారా.
ఎల్లరా గోపన్న నువ్వు వెళ్ళిరారా.
ఆ యొక్క.